హాయ్ ఫ్రెండ్స్, క్లైమేట్ కూల్గా ఉన్నప్పుడు ఏమైనా తినాలనుకున్నప్పుడు ఇలా బారా మసాలా అనేది ట్రై చేయండి. బొరుగుల్లో ఒక స్పూన్ ఆయిలు, అలాగే మసాలా కారం, దానిమ్మ గింజలు, కొంచెం సాల్ట్, అలాగే చాట్ మసాలా కూడా యాడ్ చేసుకుంటానండి. అలాగే ధనియా పౌడరు, జీరా పౌడరును యాడ్ చేసుకోవచ్చు. క్యారెట్ తురుము, ఇక్కడ మిక్చర్ అనేది యాడ్ చేశానండి. కీరా ముక్కలు, కీరా దోసకాయ ముక్కలండి, ఆనియన్స్. ఇక్కడ నేను ఒక పచ్చిమిరపకాయ, క్యాప్సికమ్ కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను అండి. ఇవి కూడా వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటాయి. ఇక్కడ కరివేపాకు, కొత్తిమీర, పుదీనా రెండు కలిపి వేస్తున్నాను అండి, మూడు కలిపి. నిమ్మకాయ అనేది పిండుతున్నాను. చివరగా చేత్తో ఇలా ఒకసారి కలుపుకోండి, గెరిటతో అయినా కలుపుకోవచ్చు. ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. ఈవినింగ్ టైం స్నాక్స్ అనేది చాలా టేస్ట్గా ఉంటాయి. ఈ బారా మసాలా అనేది మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.